Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి నంద్యాల జిల్లాలోని బెలుం గ్రామంలో అవుతున్నాం. ఈ బెలుం గ్రామంలో బాగా పేరు పొందింటి బెలుం గుహలు. ఈ బెలుం గుహల నుంచి దాదాపు ఒక మూడు కిలోమీటర్లు పొలాల దావన వస్తే మనకు ఈ గుహ కనిపిస్తుంది. ఈ గుహ లోపల చూడడానికి చిన్న రంధ్రం కనిపిస్తుంది కదా, కానీ ఈ గుహ లోపలికి పోతే ఏడు ఊర్ల జనం పట్టేంత స్థలం ఉందంట. అంతమంది పడతారంట ఈ జనం వచ్చేసి, అంత స్థలం ఉంటుంది లోపల. కానీ చూనికి మనకు చిన్న రంధ్రం కనిపిస్తుంది. కానీ పూర్వంలో ఇదంతా ఒక పెద్ద అడవి అంట. అడవినప్పుడు దీంట్లో చిరుతలు నివసించాయంట అప్పుడు. కానీ ఇప్పుడు ఈ బెలుం గ్రామస్తులందరూ వచ్చేసి చిరుత గుహలని పిలుచుకుంటారు. పోదాం రండి లోపలికైతే. వీడియో అయితే ఒక లైక్ కొట్టండి. చిన్న రంధ్రం కనిపిస్తుంది స్టార్టింగ్లోనే చూడండి, మనకు వచ్చేసి ఇవే కనిపిస్తున్నాయి, ఇవి కనిపిస్తున్నాయి. ఇవే దాడికి ప్రాణమే పోతుంది మనిషి పుచ్చుకుంటే. చూనికి చిన్న రంధ్రమే ఉంది, లోపల ఎంత స్థలం ఉందో చూద్దాం రండి. చెప్పడమే తప్ప చూడడం లేదు. లోపల నుంచి అయితే చల్లటి గాలి వస్తుంది. నేను లోపలికి పోతే ఉమ్మరం లేకపోతే శ్వాస ఆడకపోవడం చూసినా కానీ లోపల నుంచి చల్లటి గాలి వస్తుంది. మళ్ళీ ఎట్లా వస్తుందో అర్థం కావడం లేదు. ఇది ఒకసారి చెక్ చేసుకుందాము, డైరెక్ట్ వెళ్ళకుండా మూర్ఖత్వంగా. ముందు కాలు పెట్టాలేమో, లైట్ వేసుకో. కష్టంగానే ఉంది. మొత్తానికైతే లోపలికి దూరేసినాం.
ఇట్లా తీసుకున్నా.
చూడండి లోపలికి చిన్న రంధ్రంలో వచ్చినాం, ఎలా ఉందో.
మా కెమెరామెన్ అయితే వస్తున్నాడు చూడండి. చిన్న రంధ్రంలోంచి వస్తాను, మళ్ళీ మీరు ఎక్కడో దూరి ఎక్కడో చూపిస్తున్నాడు అనుకోకుండా. లోపలికి వచ్చినాక ఇది ఇలా ఉంది స్థలం వచ్చేసి. చాలా కష్టపడి అయితే తీస్తాను వీడియో. వీడియో అయితే ఒక లైక్ కొట్టండి. వామ్మో వామ్మో, కంజు పిట్ట ఉంది లోపల. అదో కంజు పిట్ట కనిపిస్తుంది, జూమ్ చేసుకో. ఏదో పిట్ట వచ్చింది లోపలికి చూడండి, ఎంతలా ఉంది ఈ ముళ్ళు వచ్చేసి. భయపడుతుంది పాపం పిట్ట మమ్మల్ని చూసి. మీ దగ్గరికి ఏం రామ్మా అసలు. అమ్మా చూడండి, ఇదంతా ఒకటే రాయి. ఒర్రే ఒర్రే పాపం ఎట్లా వచ్చిందో మళ్ళీ గుహలేకి వచ్చింది. బయటికి పోలేకుందో మనం వచ్చినామని భయపడుతుందో అర్థం కాలే. కంజు పిట్ట. ఓ మరొక అద్భుతంలోకి వచ్చానట్టుంది గుహలేకి. ఫస్ట్ చూసి కోడి పెట్టామో అనుకున్నాం అది. చూడండి మొత్తం ఒకటే రాయి ఇది. మనం ఒకసారి వచ్చిన బొక్క చూపి, అక్కడ కనిపిస్తుంది చూడండి చిన్న రంధ్రం. ఓ యబ్బా, చాలా లోపలికి వచ్చేసినాం. పోదాం రండి. ఫస్ట్ పట్టడానికే బరువుగా ఉంది, లోపలికి రాగా రాగా పెద్దదైపోతుంది గుహ. కంజుపిట్ట మమ్మల్ని ఫాలో అవుతుంది ఇది. ఏమనం నిన్నేమనంలే. ఓ ఇంకా పూర్తి ఇక్కడ నిలబడుకున్నాం అబ్బా. గబ్బిలాలు అయితే సౌండ్ చేస్తాయి, భయంకరంగా చేస్తున్నాయి. ఓ యబ్బా, నిజంగా ఫ్రెండ్స్ ఏడు ఊర్ల జనం పట్టేంత స్థలం ఉంది లోపల. ఓహోహో చూడండి రాండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడికి ఎండింగ్ అయిపోయింది గుహ వచ్చేసి. ఇట్లా వెళ్తాం ఇప్పుడు. ఓ అబ్బా, రెండు మూడు లారీలు పట్టేంత ఉంది స్థలం. ఇక్కడ పైన అర్రర్రర్రర్రర్రర్రే చూడండి. ఓ యబ్బా, వరు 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 వరు. ఏమనం నిన్నేమనం నిన్నేమనం. అది అక్కడ చూడండి పిట్ట కనిపిస్తాను కందు. పాపం ఎట్లొచ్చిందో లోపలికి వచ్చేసింది, భయపడుతుంది ఇది. మేమేమనంలే. సరే నిజంగా చూడండి, మరో అద్భుత ప్రపంచం ఇది. నిజంగా నాకే ఆశ్చర్యం ఉంది, చిన్న రంధ్రంలోంచి దూరి వచ్చినాం, లోపల ఇంత ప్రపంచం ఉంది అనుకోలేదు. ఇంగ్లీష్ సినిమాలో చూసాను నేను ఇట్లాంటి గుహలు. గబ్బిలాలు అయితే భయంకరంగా ఉన్నాయి. ఓ అమ్మ చూడండి, ఫోర్ లెవెల్ రోడ్డు ఉన్నట్టుంది ఇది. ఓహోహో అర్రే రే చూడండి, ఓ మహంగా పోయే కొద్ది మచ్చుకుంది లోపలికి గుహ. అర్రే రే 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 చాలా ఉంది. నిజంగా చాలా అద్భుతంగా ఉంది గుహ అయితే, మాటలు చెప్పలేము. ఇంత అసలు చిన్న రంధ్రంలో నుంచి వచ్చి మా కింద చూస్తే చాలా రాళ్ళు సూదిగా ఉన్నాయి. ఇక్కడ చూద్దాం రండి. ఆవు పొదుగులు. ఇంత లోపలికి నీళ్ళు ఎలా వచ్చినాయో అర్థం కాలే. ఇక్కడికి ఆడుకో బొక్క ఉంది ఇది. ఇక్కడ తెలియని గుహలో లేక సాహసాలు చేయకూడదు మనం. చాలా లోపలికి ఉంది ఇది. ఇంకొక అద్భుతం ఏంటంటే ఇక్కడ వచ్చేసి పైన మనం గుహ లోపల ఉంటే పైన వచ్చేసి పొలాలు ఉన్నాయి. బెలూన్ గుహలు ఎటుంటాయి అలాగే ఉంది ఇది. గుహలు వచ్చేసి లోపల ఉంటే పైన పొలాలు చేస్తున్నారు కదా, దీనిపైన కూడా పొలాలు చేస్తున్నారు. అది కూడా చూపిస్తాను మీకు బయటికి పోయినాక. పైన పొలాలు, కింద లోపల అద్భుత ప్రపంచం, మరో ప్రపంచంలోకి అడుగు పెట్టినట్టుగా ఉంది గుహ అంతా. చూడండి రాళ్ళు స్ట్రెచ్చర్ కూడా కత్తులతో కాట్లు పెట్టినట్టుగా ఉంది అంత రాయి. గబ్బిలాలు, ఓ యబ్బా నిజంగా మరో ప్రపంచంలాగానే ఉంది ఇది. గబ్బిలాలు పైన ఉన్నాయి, నాకు ఎటువంటి ఎటువంటి హాని కలిగించలేదు. ఒర్రే ఏదో కుండది కప్పు, అంటే పైది చెంబు ఇట్లా పట్టుకుంటాం కదా మనం, అది ఊడొచ్చినట్టుంది. ఏంటో ఎముకలు కూడా ఉన్నాయి ఇక్కడ, ఎముకలు ఉన్నాయి ఇక్కడ. ఓ అబ్బా ఎంత ప్రపంచం ఉంది లోపల, భూమి లోపల మరో ప్రపంచం అన్నట్టు. ఒక సభ ఏర్పాటు చేసుకోవచ్చు బా, పెళ్ళి కళ్యాణ మండపం పెట్టి లోపల ఏసీ వేసి లోపల ఇడిచ్చే సూపర్గా ఉంటుంది గుహ. పెద్ద పెద్ద రాళ్ళు ఉండవు కానీ ఈ రాళ్ళని తీసేసి కళ్యాణ మండపం చేసుకోవచ్చు. ఎవరైనా చేసుకోలేరు కాంతు, కళ్యాణ మండపం చేసుకోవచ్చు అంట. ఓ బా చాలా ఉంది లోపలికి గుహ. పోతా అంటే వచ్చానేంది, పోతా అంటే వచ్చానేంది. అంటే అటు ఇటు సైడ్లు చూపించేది ఏం లేదు, ఇంకా సెంటర్లో పోవాలి గుహ అంతా కనపరావాలంటే మనకు. ఇక్కడ ఉన్నాయి గబ్బిలాలు ఉన్నాయి, భయంకరంగా ఉన్నాయి గబ్బిలాలు. మన మీద దాడి చేయకపోతే ఏం కాదు. ఇవన్నీ ఇక్కడే దాచి ఉన్నాయి.
ఓ పైనుంచి ఊడిపడిన రాళ్ళే అనుకుంటాను ఎన్ని మొత్తం. ఇక్కడ చూడండి గబ్బిలాలు ఎటుండయో, చాలా అద్భుతంగా ఉంది గుహ. అంటే కొండకు ఏదైనా రైలు మార్గం పోనీకి సొరంగ మార్గం పెడతారు కదా, అటుంది మొత్తం ఇది. ఏయ్ చాలా అద్భుతంగా ఉంది గుహ అయితే. గబ్బిలాలు పైనుంచి లోపల నుంచి నీళ్ళు వచ్చేటట్టు ఉన్నాయి లోపలికి. ఇంకా పోను పోను చిన్నది అయిపోతుంది గుహ. ఈ పైనుంచి ఏమో కారి కారి పెద్ద గుండులాగా తయారైంది ఇది. గుహ అయితే ఉంది కానీ బూడిపోయినట్టుంది, రాళ్ళన్నీ వచ్చేసి మొత్తం రాళ్ళు వచ్చేసినాయి లోపలికి. పైనుంచి ఏమో రాళ్ళు పడినట్టున్నాయి, అంతా రాయి అంతా ఊడిపోయి. ఇవన్నీ ఆవు పొదుగులు ఎంత స్ట్రాంగ్గా తయారైనాయి చూడండి. కొట్టుకునే అనుకో కట్ అయిపోతాయి మనకు బాగా, వజ్రాలాగా ఉన్నాయి. మెరుచ్చ మెరుచానే మొత్తం సూపర్గా ఉంది గుహ అయితే. నాకు చాలా బాగా నచ్చింది అబ్బా. అంటే చిన్న రంధ్రంలోకి వచ్చి లోపల వచ్చే పెద్ద ప్రపంచం ఉన్నట్టు లేదు. మొత్తం రాళ్ళు పడిపోయినాయి, అడ్డం అంతా రాళ్ళు పడిపోయినాయి ఇక్కడ. లేదు పోనీకి మనం అంత ధైర్యం లేదు, రాళ్ళు తీసి ఎన్ని తీసిపోవాలంగా ఏమన్నా ఉంటే కష్టంగానే ఉంటుంది.
ఇక్కడ నుంచి పోవడానికి దారి ఉంది బయటికి.
బయటికి పోనీకి ఉందా? ఎట్లా ఎట్లా పోతారు ఇక్కడ?
ఏమంటే బూడిపోయింది అట్లే.
బూడిపోయిందిలే చూడండి, ఇక్కడి నుంచి కూడా దారి ఉందంట, కానీ బూడిపోయిందంట ఈ రాళ్ళు పడి పైనుంచి అంతా. అందుకే నేను అనుకున్నా అప్పుడే చల్లటి గాలి వస్తుంది లోపల నుంచి మనకు. ఇక్కడికి వచ్చినాక కొంచెం ఉడగ్గా ఉంది. అటు సైడ్ బందారి
ఇది నల్లరేగడి భూములు అనమాట.
మొత్తం
మట్టి వర్షం పడినప్పుడు లోపలికి వచ్చింది.
నల్లరేగడి భూములు కాబట్టి
బయట
చూడండి రాయి మెరుస్తుంది. ఇది కనపస్తుంది కందు మెరుచు అన్నట్టుగా కనపరాలి కదా,
వీడియోలో మర్చిలే, బయట మర్చి
ఇట్లా లైట్ వేస్తే కనపస్తుంది.
వీడియోలు ఏం కానీ దాంతో మనకు డైరెక్ట్
బంగారం రాళ్ళు అయితే ఉండవు, ఇది నునుపు రాయి. ఇక్కడ ఒక బొక్క ఉంది బా. ఈ దారి బెల్లం గుహలేకి ఉందంట. మరి ఈ గుహలో నుంచే బెల్లం గుహలేకి చేరుకోవచ్చు అని అంటారు.
ప్రపంచంలోనే రెండో స్థానంలో ఉన్న బెలూన్ గుహలే కదా, దానికి పక్కనే ఇవి ఉన్నాయి ఈ గుహలు. సో మొత్తం అక్కడ చూసి వీడియో అయితే ఎండింగ్ చేద్దాం రండి. చాలా అద్భుతంగా ఉంది గుహ అయితే. ఓయ్ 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 ఓయ్, నిజంగా బా చాలా అద్భుతంగా ఉంది గుహ.
దీన్ని డెవలప్ చేయొచ్చు ఇంకా.
డెవలప్ చేసే బెలూన్ గుహ లాగానే అవుతుంది. అంటే దాంట్లోంచి దీంట్లోకి జాయింట్ ఉంది కదా.
దారులు ఇంకా కనపడుతుంది.
అవును,
అంత చిన్న చిన్న రంధ్రాలలో దారి.
ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా దీనికి పక్కనే కదా, అది ఆటోమేటిక్ అంచుమించు మూడు కిలోమీటర్లు ఉంది గుహ. ఈ గుహలే కలచ కలపచ్చు. మరీ అంత వేడిగా లేదు, ఉ- ఉంబరం కూడా లేదు, లోపల చల్లగా ఉంది గుహ. చాలా అద్భుతంగా ఉంది, మరో ప్రపంచంలాగా గుహ అయితే నిజంగా. ఎందుకంటే ఇదో ఇక్కడ కొంచెం రాయి అయితే ఓకే, ఏం లేదు. మొత్తం గుహ అంతా మొత్తం చూసినారు కదా. మనం చాలా కష్టపడి గుహలు వీడియోలు తీస్తాము. లైక్ కొట్టే వాళ్ళు తక్కువ అయిపోయినారు మనకు, లైకులు కొట్టడమే లేదు అసలుకు. ఈ గుహ వచ్చేసి మనము దాదాపు మనకు పన్నెండు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు తీసినాం ఒకసారి. కానీ ఈరోజు మళ్ళీ మనకు దాదాపు పది లక్షల పైనే ఉన్నారు కదా. వాళ్ళ కోసం ఇది మిగతా అంటే చూడని వాళ్ళ కోసం మళ్ళీ తీస్తున్నా ఈ గుహను వచ్చేసి. ఒకవేళ చూసిన వాళ్ళు ఉంటే స్కిప్ చేసేయండి, ఇబ్బంది లేదు. కొత్త వాళ్ళు అయితే చూడండి, ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని వస్తాయి. సూపర్గా ఉంటుంది గుహ ఇది. చాలా కష్టపడి తీసినాం వీడియో అయితే. ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, ఓకేనా? Thanks for watching friends, thank you. ఎన్ని నిమిషాలు వచ్చింది కాంత ఇది?